ఆహా, ఒక రెండు చెంచాలు వేద్దామంటావా?
వేసుకో, ఎంత కావాలంటే అంత.
దగ్గర పెట్టు పల్లె.
అది ఇలా వేసుకొని ఇంకో లైట్గా ఒక చెంచా వేద్దాం. ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమేనా అయితే ఇది? హాయ్ అండి, అందరికీ నమస్కారం.
మేమందరూ బాగుండామమ్మా.
మీరందరూ బాగున్నారండి?
ఈరోజైతే మరి వీళ్ళిద్దరూ ఏదో స్పెషల్ వంటకాలు అయితే చేస్తా ఉంటున్నారు. ఏం చేస్తారో అడుగుదాం. నానమ్మ, ఏం చేస్తున్నావు నువ్వు ఈరోజు?
పుదీనాకు, కొత్తిమీర, టమాటా అన్నీ వేసి పచ్చడి చేస్తున్నానయ్యా.
అబ్బో చూసారండి, కొత్తిమీర పుదీనా టమాటా వేసి పచ్చడంట. మరి పావని ఏం చేస్తుందో చూద్దాం. పావని,
మరి మీరు పచ్చడి చేసుకున్నారు కదా, దాంట్లోకి స్పెషల్గా బంగాళదుంప ఫ్రై చేస్తున్నా అండి.
అబ్బబ్బా, కొత్తిమీర ఏంటిది, పుదీనా కొత్తిమీర పచ్చడేనే, మళ్ళీ దాంట్లోకి బంగాళదుంప వేపుడంట.
బంగాళదుంప ఫ్రై
మరి చూద్దాము, కుమ్మేద్దాం రండి.
కదండి.
ఎండాకాలం మొదలైపోయిందండి, అందుకనే మా పొయ్యి దగ్గర సెటప్ అనమాట ఇది. మీకు కంప్లీట్గా చూపిస్తాను చూడండి, కొద్దిగా బాగుంటుంది వెరైటీగా. ఇక్కడేమో ఇలా కింద సెటప్ వేసామన్నమాట. పైన ఏమో ఎండ రాకుండా, ఇప్పుడు దాకా ఫుల్ ఎండ ఉంది, ఇప్పుడేమో సడన్గా ఎండ తప్ప మ్యాటర్ ఏం లేదు ఇక్కడ. ఈ చీర ఆ దుప్పటేసి ఇక్కడ చక్కగా మంచం, ఇంకా మా పావని ఇక్కడ కూర్చుంది. అమ్మో, దీంట్లోకి ఏమేం కావాలరా?
పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట తీసుకొని
పుదీనా కొత్తిమీర
ఇది గిల్లేసుకొని, గిల్లడం అంటే ఇలా ఆకులు తీసేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అదేలే,
ఇందులోకి కొన్ని టమాటాలు, టమాటాలు ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, టేస్ట్ బాగుంటుంది. కొన్ని టమాటాలు వేసుకుంటున్నాం అంతా కట్టకి. పచ్చిమిర్చి ఇవంతా క్లీన్ శుభ్రం చేసేసుకొని
కొత్తిమీర పుదీనా టమాటాలు పచ్చిమిర్చి.
శుభ్రం చేసేసుకొని ప్రాసెస్ చేసుకున్న తర్వాత పచ్చడి ఎలా చేస్తారో అమ్మమ్మ చూపిస్తారు.
ఓకే. అసలు పావని చూడండి, మామూలుగా ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి, ఏ ఈ బిందులో ఉన్నాయి, కానీ మోటార్ వేసి కడుగుతుంది అన్నీ.
అయ్యా అన్నీ నలకలు నలకలు ఉన్నాయి హరి. అవి నలకలుగా ఉన్నాయి హరి.
నలకలా? ఏం నలకలు ఉన్నాయి ఇక్కడ?
అయ్యో ఏంటో ఈ బాగా ఆ బంగాళదుంపలు తీసుకురాపో బాగుంది.
ఏగి ఏగి ఏమి ఉన్నాయి? ఏమి లేవు. ఎరా, ఏం నలకలు ఉన్నాయి అసలు నీకు?
అయ్యో అవన్నీ ఏంటి?
ఏంటి వీటిలో నలకలు ఉన్నాయంటండి. ఇక ఏ చెట్టి ఆకులు పండియి ఏంటి వాటర్, ఇందులో నలకలేం లేవు, దీంట్లో కూడా ఏం లేవు. ఏంటో మోటార్ వేసి కడుగుతుంది. నలభై రూపాయలు అంటారు బంగాళదుంప.
ఇది ట్రై చేస్తే అంతా అవదు.
ఉమ్. మొత్తం వేసావా?
అయ్యే కేజీ.
ఈ కేజీ బంగాళదుంపలు నలభై రూపాయలు అంట, పది కూడా లేవు అవి. రెండు కలిపేసావా?
పుదీనా, కొత్తిమీర. మళ్ళీ పుదీనా ఏది కొత్తిమీర ఏది అని అడుగుతారు. ఇదిగో రెండు కలిపి.
ఏ ఆహా, ఎలాగో రెండు డైరెక్ట్ వేసేస్తాం
ఆ, అదే అందుకని రెండు కలిపేసి కడుగుతా. మట్టి వచ్చింది బోల్డ్ అంతా.
దీంట్లోకి ఏం రాదులేరా అంతగా, ఆకుకూర అయితే వస్తుందిలే కానీ.
వచ్చిద్ది అది. ఆ ఇది కూడా ఆకుకూరే కదా మరి,
ఉమ్.
భూమిలో నుంచే కదా.
ఇక్కడ నానమ్మేమో పొయ్యి వెలిగించేస్తుంది, మన పావని ఏమో ఇంకా అక్కడ అదే పుదీనా కొత్తిమీర కడుగుతుంది అనమాట. సరే ఈలోపు చల్ల చల్లని తాజా ఐస్ అంటరా, తీసుకుందామా?
తీసుకుంటే తీసుకోండి, నేను
పెడుతున్నా.
కసాటా అంట, మ్యాంగో బాల్ కసాటా. తిన్నావా అన్న?
తీసుకొని మమ్మీకి ఇచ్చిద్దంట.
అబ్బా, ఎవరో ఒకళ్ళు ఇప్పించండిరా, వెళ్ళిపోయినట్టున్నాడు ఆడైనా. పచ్చడి కోసం ముందైతే పొయ్యి మీద ఎలాంటి మూకుడు పెట్టుకొని నూనె అయితే వేసేసుకుంటున్నామండి, అంతే కదా.
అంతేనా?
ఇంకా పావని అక్కడేమో మిగతా అట్లకి రెడీ చేస్తుంది. ఏరా ఇందాకంతా గోలగోల చేసావు,
నేనేం చేశాను, నేనేం చేశాను?
ఇప్పుడేమో సైలెంట్గా పని చేసుకుంటుంది పాపం కూర్చొని. పచ్చిమిరపకాయలు ముందు పచ్చిమిరపకాయలు వేసారు, టమాటాలా నెక్స్ట్, చింతపండు తర్వాత.
టమాటాలు, చింతపండు తర్వాత.
అబ్బో ఇబ్బంది పెట్టేస్తుంది చింటూ. ఇలా
నువ్వు కొద్దిగా వెనక్కి కూర్చో,
అదే నేను చెప్పి అటు కూర్చోయ్యా అని.
ఎటు కూర్చున్నా వచ్చేస్తుంది, అటు కూర్చుంటే ఇటు, ఇటు
కొద్దిగా ఇటు సైడ్ కూర్చో, ఇటు
ఇటు కూర్చుంటే
కూర్చుంటే
సైడ్ కూర్చుంటే రాదు.
రాదుగా, ఇదే ఎదురు, ఇదే
ఇటా
మంచిగా ఇటు మంచు సైడ్కి
ఎదురు పొగ వస్తుంది, ఇటు కూర్చో.
సైడ్ కూర్చున్నా వచ్చేస్తుందని.
ఆపోజిట్లో.
ఆహా, ఇటు కూర్చో నాన్న, కుర్చీ మీద కూర్చో.
సరే అటు వచ్చేస్తాలే, ఇటు బెస్ట్ అంటారా?
అది
అయ్యి బాబాయ్ బయట పుల్లైస్ వచ్చిందండి, ఇందాక ఒకటి వచ్చింది కదా, మళ్ళీ అది వెళ్ళిపోయి ఇప్పుడు తోపుడు బండి ఒకటి వచ్చింది అనమాట. పావని వాళ్ళ చెల్లి ఉంది భవాని, ఐస్ క్రీమ్ తెత్తకు పంపించా, తీసుకొస్తా చూడండి. అదే పుల్లైసులు మన చిన్నప్పుడు తినేవాళ్ళం కదా అవి. దామ్మా దా.
ఏం వేస్తున్నావే?
ఇదిగోండి ఇది పావని. ఏ Pavani, Pavani that is Bhavani.
ఏ నేను నిన్న ఆరెంజ్
ఏంటయ్యి ఎంతగా ఏం తెచ్చేవి?
ఆరెంజ్ ఐస్లు అంట.
బో సేమియా అనేది ఏదేది ఇట్రా,
వెళ్ళు దగ్గరికి వెళ్ళు, బావ దగ్గరికి వెళ్ళు. ఇట్రా, ఇటు నుంచి వెళ్ళు.
ఇది సేమియా ఆరెంజ్,
సేమియా ఆరెంజ్ అంట ఇది.
ఇవి ఆరెంజ్.
బాబోయ్. ఇంకా ఇదేంటి మామూలుదా? అరే రే రే సేమియా వద్దులే, ఎలా ఉంటుంది ఏంటో. అది ఇచ్చే. నీకురా నీకురా.
నేను అసలు ఆరెంజ్లే తిన్ను.
ఒకసారి
అమ్మమ్మకి
ఇగో అందరికీ ఆరెంజ్, ఇదిగో నేను ఇస్తాలే. అది నాకేమమ్మా.
అన్నయ్యకి తీసుకున్నావా?
నాకు బాగోదు బావ.
పుల్లైస్ పుల్లైసే ఏమంటారు? మనం ఐస్ తింటా కాలక్షేపం చెప్తే ఈలోపు నానమ్మ నన్ను వేసుకుంటుంది, ఇది అడిగంటేస్తుందంట. దా నాన్నమ్మ వేసి.
ఇదిగో చింతపండు,
ఉడికిపోయినాయి నీ టమాటాలోనే ఇవి శుభ్రంగా. కొత్తిమీర ఇది కూడానా?
పుదీనా, కొత్తిమీర.
అదేలే నేను మర్చిపోతున్నాను ఇదేంటనేది.
పుదీనా కొత్తిమీర అది
అబ్బా సరిపోద్దంటావు దాంట్లో?
అది ఎంతైనా మగ్గిపోతే దగ్గరికి అయిపోద్దిలే.
అదే చాలు.
అంతకన్నా పెద్ద బాండీలు లేవు మన ఇంట్లో.
<laughs>
అది పెట్టినట్టయితే
ఇనపది దాంట్లో ఫ్రైలు చేసేదమ్మమ్మ అది.
అది బాగుందా? ఐసు ఐసు బాగుందా?
నాకు అసలు ఈ ఫ్లేవర్ ఇష్టం.
ఏది నాన్నమ్మ గారిది? ఏది గ్లాసులో పెట్టుకున్నారా?
చెమ్ములో.
<laughs>
అమ్మమ్మ నీ ఐస్ ఏది? అదిగో తిను.
ఎలా ఉంది చెప్పు మరి.
అయ్యా అది చూడాల మమ్మల్ని. అదే ఇదే
అది చూడు, అది చూడు, అది చూడు, తిను.
<laughs> ఏం కాదులే, ఒక టేస్ట్ చేసి.
బాగుందా?
బాగుందయ్యా.
అది సాగితే డైరెక్ట్ మూత పెట్టేశారండి, ఏం కదపకుండా. భవాని ఏంటి బాగుందా?
ఐస్
తీయ ఉంది,
నిన్ను బాగా అది కూడా
అయ్యో చూసారా మరి అలా ఉంటుంది మరి జోకులు హడావిడి. తీయగా ఉందంట.
చల్లగా కూడా ఉంది.
అదేంటి సంగతి అలా ఉంటుంది మరి. ఇదేంటి ఎంత నల్లగైపోయింది?
మగ్గిపోయింది అది. మగ్గితే కలర్ మారిద్ది.
మగ్గిపోయిందయ్యా.
మగ్గిపోయిందా? పొగొచ్చేస్తుంది ఇవాళ బీభత్సంగా. అమ్మ ఎవడో వచ్చాడు రా మళ్ళీ.
పట్టుకో అమ్మమ్మ.
ఇది చక్కగా ఉడికేలోపు మనం దీంట్లో ఫ్రైలోకి ఇదిగోండి బంగాళదుంపలు కూడా ఒలిచేసుకుంటుంది పావని చక్కగా. ఏమా
చెప్పు.
ఇదిగోండి ఇంకా ఉడికిపోయిందంట, సరిపోద్దంట. ఇంకా దించేసుకొని చల్లారిన తర్వాత
నూరుకోవడం పచ్చడి
పచ్చడి నూరుకోవడమే రోట్లో వేసి, అంతేనా?
అంతే.
ఓకే జాగ్రత్త. అమ్మో అయిపోయిందా?
అయిపోయింది.
ఇదిగోండి చక్కగా చిన్నవి కోసేసుకొని చూడండి, అలా రెడీ చేసుకోవాలి. నానమ్మ అయితే ఏపేసింది కదా, నానమ్మ వంతు అయిపోయింది. ఇప్పుడు పావని రంగంలోకి దిగిందనమాట. ఇదిగోండి మూగిడి పెట్టేసింది పొయ్యి మీద. బంగాళదుంప ఏపుడికి రెడీనా పావని?
Ready ready.
Okay
వేస్తున్నాను ఇందులోకి.
వేసే తల్లి, కొద్దిగా ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే వేపుడికి కదా, ఫుల్ డీప్ ఫ్రై అనమాట. డీప్ ఫ్రై కదా తల్లి?
డీప్ ఫ్రై
చూడండి నాన్నమ్మ వెనకాల నుంచి ఎలా చూస్తుందా. అయ్యో జాగ్రత్తగా జాగ్రత్తగా
వేసేసుకున్నా. ఇలా కట్ చేసుకోవాలి.
జాగ్రత్తగా స్లోగా. ఒక రౌండ్లో అయిపోద్దా?
అయిపోయింది.
జాగ్రత్త.
ఒకటి.
పెద్ద మంట పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
మంట సరిపోనట్టుంది.
పెడతాము.
ఇప్పుడు వచ్చిందిరా బాబు మంట. ఇంక డీప్ ఫ్రై చేసుకోవడమేనా అయితే ఇది?
డీప్ ఫ్రై చేసేసుకోవడం.
జాగ్రత్త. సరే నువ్వు ఇది ఫ్రై చేసేలోపు మేము రోడ్డు దగ్గరికి వెళ్ళొచ్చాము. అయితే అది పచ్చడి చేసేసుకుందామండి మనం.
వెళ్ళొచ్చింది
ఇదైతే డీప్ ఫ్రై చేస్తూ ఉంటుంది ఈలోపు పావని. ఓకేనా? అయితే పదండి.
వెళ్ళొచ్చింది అమ్మమ్మ పచ్చడి.
పొయ్యి దగ్గర నుంచి మొత్తానికైతే మకాం అయితే రోల్ దగ్గరికి అయితే మార్చామన్నమాట. ఇదిగోండి ఇదే రోకలై. ఇది ఇచ్చి ఇది ఇచ్చి కొడితే మామూలుగా ఉండదు, బుర్రబద్దలాసిపోద్ది.
బండ బండ.
అది సరి చేసేద్దాం. అయితే ముందు రోలు శుభ్రంగా కడిగేసుకోవాలంటండి.
రోలు శుభ్రంగా కడగడం కూడా అయిపోయిందండి. కాలుతుందమ్మా జాగ్రత్త. ఇంక పచ్చడి చేసేయడమేనైతే.
పచ్చడి చేస్తున్నా. మిరపకాయలు ముందర వేసి మెత్తగా నూరి తర్వాత ఇది వేయాలి. ఆకులు
ముందు పచ్చిమిరపకాయలు వేసుకోవాలంటండి. చూడండి,
చింతపండు
మొత్తం పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకోవాలంటండి. చూస్తున్నారు కదా, ముందు పచ్చిమిరపకాయలు నూరుకోవాలా? ముందు పచ్చిమిరపకాయలు అయితే నూరేసుకోవాలంటండి చక్కగా.
మెత్తగా నూరుకొని తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని మళ్ళీ నూరాల.
ఇదంతా వేసుకోవాలి అంతేనా?
చిరకాయలు బాగా నలిగిపోయింది. ఇది తీసి పక్కన పెట్టి మళ్ళీ అది నూరి
రెండు కలపాలా?
ఉప్పు కారం, కారం అంటున్నా, ఉప్పు చిన్నుల్లిపాయలు జీలకర్ర వేసి నూరి తీసేయాలి. అది
ఇదిగోండి వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఆ రెండు పక్కన పెట్టేసుకున్నాం కదా. ఈ రెండు నూరుకొని ఆ రెండు కూడా మిక్స్ చేసుకొని నూరేసుకోవడమేనంట.
కలుపుకోవటమే.
ఓకే, జీలకర్ర వెల్లుల్లిపాయ నలిగిన తర్వాత ఇప్పుడు లైట్గా ఉప్పు వేసుకోవాలంటండి.
ఉప్పు వేసుకో.
అదే పచ్చడి సరిపడానా? పచ్చడి సరిపడగా ఉప్పు వేసేసుకోండి. ఇంకా కారం అవసరం లేదంటే, ఎందుకంటే మనకి పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ కారం వేసుకుంటే మంట డబుల్ అవుద్ది, అంతేనా?
పచ్చిమిరపకాయలు వేసావు. అంతే.
ఇది కూడా వేసేద్దామా?
వేసేస్తున్నా.
ఓకే చూడండి, అదిగోండి, ఇదేమో కొత్తిమీర పుదీనా, ఆ పక్కన పచ్చిమిరపకాయ. అర్థమవుతుందా క్లారిటీగా? అది పడిపోద్దా? రెండు కలిపేయడమేనా?
కలిపేయచ్చు.
రెండు కలిపంటే వేసేసుకోండి మొత్తం. ఇంకా ఇది నూరేసుకుంటే ఇంకా ఫైనల్ అవుట్పుట్ అయితే వచ్చేసినట్టే. కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ.
రెడీ.
అది ఇంక రెడీ అయిపోయిందండి ఇది. పక్కింటి బుడ్డోడు ఏడ్చేస్తున్నాడు పాపం.
స్నానం చేయమంటే ఎడుతుంది.
ఇంకైతే కుమ్మేద్దాం మరి, పదండి. బా పావని దగ్గర కూడా బంగాళదుంప ఫ్రై అయిపోయింది చూడండి ఎలా వచ్చినాయో. ఏదిరా ఒకసారి చూపించు. ఓహో పైకి లేపురా.
ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తే సరిపోతుంది. ఇంకా ముందే తీసేసుకోవచ్చు. నువ్వు ఆ పచ్చడి దగ్గర లేట్ చేసావుగా.
అందుకే ఉంచేసావా?
<laughs> తీసేస్తా.
చూసారా కరకరలమని పటపటమని ఆడే సౌండ్ వస్తుంది, అలా రావాలి. అది
వేయించుకున్న బంగాళదుంపలో ఉప్పు,
లైట్గా ఉప్పు
కొంచెం కారం, కారం వేసుకో
కారం కూడానా? చూడండి కరకరలాడే బంగాళదుంప ఫ్రైలో లైట్గా ఉప్పు కారం. ఇంకేమైనా వేసుకోవాలా?
వేసుకొని అంతే వేసుకొని
ప్రస్తుతానికి అంతే.
ఇలా.
అబ్బబ్బా చూసారా పట్టపట్టలు ఆడిపోతుంది.
ఇది ఆప్షనల్ అండి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని దాని మీద వేసుకుంటే బాగుంటుంది.
ఇది పావని స్పెషల్. అవును
బాగా వేగిన కరివేపాకు సూపర్ టేస్ట్ ఉంటుంది అది.
అవును
చికెన్ పకోడీలో కూడా తిన్ బాగుంటుంది.
అవును.
ఇదే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మామూలుగా కరివేపాకు, వేయించిన కరివేపాకు ఇష్టం ఉండే వాళ్ళకి తెలిసిద్ది, వేసుకోకపోయినా పర్వాలా.
అమ్మయ్య మొత్తానికైతే కొత్తిమీర పుదీనా పచ్చడి అయిపోయింది. అలాగే మా పావని చేసిన బంగాళదుంప కరకరలాడితే కరకరలాడే బంగాళదుంప వేపుడు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా శుభ్రంగా భోజనం పెట్టుకొని కుమ్మేద్దాం పదండి. మన సెటప్ అయితే రెడీ అయిపోయింది. కూర, వేపుడు, అన్నం, పచ్చళ్ళలోకి నెయ్యి కూడా కాసేసి తెచ్చేసారు. ఇంకైతే కుమ్మేయడమే మన సంగతి. అది పచ్చడి, వేపుడు కొంచెం చాలమ్మా, కావాలి తీసుకుంటా. ఇదిగోండి ఇప్పుడే గంజి వాచిన అన్నం. అది చాలమ్మా. ఎలా ఉంది పచ్చడి?
బాగుందయ్యా,
పావని చేసింది బాగుందా, మీరు చేసింది బాగుందా?
రెండు బాగానే ఉంది.
<laughs> రెండు బాగున్నాయా?
రెండు తీసేసేది లేదు, బాగుంది.
పోన్లే, మీ పచ్చళ్ళలోకి బంగాళదుంప నంచుకుంటే బాగుంది అంతేనా?
బాగుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా మరి నెయ్యి వేసుకోండి అయితే.
ఆహా, వద్దు,
ఎంత కరకరలాడుతున్నాయో, టప్ప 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 మంచి సౌండ్ వస్తున్నాయి. సూపర్ ఉన్నాయి. ఇంకా పచ్చడి వేసుకొని కలుపుకొని తినేద్దాం మరి. పక్కన అన్నం వేడి, ఈ ఈ వేపుడు వేడి, పచ్చడి ఒకటి చల్లగా ఉంది కొద్దిగా. తాలింపు వేస్తాను అన్నది కానీ మరి ఎందుకు వేయలేదు ఇవాళ పావని. ఏరా
బాగానే ఉంది.
తాలింపు అయిపోయినా బాగానే ఉంటుంది, వేస్తే కూడా బాగానే ఉంటుంది.
వేస్తే కూడా బాగుంటుంది అదే, ఎందుకంటే మన వాళ్ళు అలాగే అడుగుతారు కొంతమంది, ఇప్పుడు తాలింపు వేస్తే బాగుంటుంది అని చెప్పి.
బాగుంటుంది తాలింపు వేసినా కూడా, వేయకపోయినా బాగానే ఉంటుంది.
వేసుకున్నా బాగా, వేసుకోకపోయినా బాగానే ఉంటుందిలేండి. నేను మామూలుగా పచ్చళ్ళు పెద్దగా తిన్నగానండి, ఇది మాత్రం నిజంగా చాలా చాలా బాగుందండి.
ఎవరి రెసిపీ అది?
నీదే
<chuckles>
పావని చేసుకుంటుంది అప్పుడప్పుడు, బాగుంది,
ఏం తినబుద్ధి కాకపోతే నేను ఇదే చేసుకుంటా.
చాలా బాగుంది తల్లి.
హ్మ్.
ఇప్పుడు ఇదే పచ్చళ్ళలో కొంచెం అన్నం, ఈ బంగాళదుంప ముక్కలు కూడా కలిపేద్దాం. ఎలాగోలా తర్వాత చూసుకుందాం ఏదన్నా అయితే బాగుంటుందిలే.
<chuckles>
అసలు ఈ రసంలో బంగాళదుంపలు వేరు, ఈ పచ్చళ్ళలో బంగాళదుంపలు మాత్రం పావని స్పెషల్. ఇలా బాగా కలిపండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి తగిలిద్దాం. అది ఒక రెండు చెంచాలు వేద్దామంటావా?
వేసుకో ఎంత కావాలంటే అంత.
దగ్గర పెట్టు పల్లి.
అది ఇలా వేసుకొని ఇంకో లైట్గా ఒక చెంచా వేద్దాం. అది ఇప్పుడు ఇంకొకసారి బాగా ఇలా కలుపుకోవాలన్నమాట.
హ్మ్.
ఇలా చక్కగా బా భలే వస్తుందిరా స్మెల్.
హ్మ్. మరి రాదా?
ఇప్పుడు దీన్ని ఇలా ముద్ద కింద చేసుకొని చక్కగా మాటల్లో మాట్లాడుకోవాలి.
<chuckles>
సూపర్. ఆహా, సూపర్గా ఉంది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, నిజంగా అదిరిపోయింది. పచ్చళ్ళకి బంగాళదుంప ముక్కలు తగులుతూ ఉంటే కరకరలాడి నా సామిరంగా అంటాం చూసారా, ఆ రేంజ్లో ఉందండి. సూపర్. అప్పు చింటూ ఎలా ఉంది టేస్ట్ మరి చెప్పలా?
హ్మ్. బాగుంది. నేను చేసుకున్నది నాకు బాగానే ఉంటుంది.
అవునులేరా, అయినా రివ్యూ చెప్పవా ఏంటి?
<laughs> బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది. కొత్తిమీర సపరేట్గా, పుదీనా సపరేట్గా పచ్చడి చేసుకొని ఉంటారు, రెండు కలిపి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నోరు బాగాలేనప్పుడు నేను ఎక్కువ రెగ్యులర్గా చేసుకొని తినేది ఇదే.
నేను రెండో రౌండ్ వేస్తున్నాను ఆల్రెడీ.
<laughs>
అదే బంగాళదుంప
నీకేనా అమ్మమ్మ?
కొంచెం వేసుకోపోయారా?
అసలు అక్కడ కదలనే కదల బంగాళదుంపలు.
పుదీనా కొత్తిమీర పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
బాయ్.
బాయ్.